ओ भाई, हाँ बकेट है तो बुस्सा, बकेट है तो पक्का बुस्सा। जल्दी जल्दी मार दी सुना ना, हम बुझाल दा जर्रा है। ऐसी मार मार अभी मार। अरे कौन की अभिषित भला जो है। हाँ पढ़ ले तुम, पढ़ ले तुम।
నేడు nandylaలో చాలా దారుణమైన పరిణామాలు మేము చూస్తున్నాము. భూమాఫియాకు, భూ కబ్జాదారులకు అడ్డాగా మారిపోయింది nandyala పట్టణం. జనవరి నెలలో ఒక ల్యాండ్ ఇష్యూను సంబంధించి Social Democratic Party of India deal చేయడం జరిగింది. అబ్దుల్ గఫార్ గారు మా ముందరే ఉన్నారు. ఆయన ఒక 16 సెంట్ల స్థలము అధికార పార్టీకి చెందిన నాయకులు ఓపెన్గా భూ కబ్జాలు చేయడం, అది బయటపడడం, వాళ్ళు తర్వాత జవాబు లేకుండా కనపడకపోవడం మేమందరం చూసాము. అధికార పక్షం పైన nandyala పట్టణానికి చెందిన ప్రజలందరూ దుమ్మెత్తిపోయడాన్ని కూడా మనం చూసాము. సుమారు నెలన్నర పాటు మేము ఆ తర్వాత ఇష్యూ మాట్లాడిన తర్వాత నెలన్నర పాటు అన్నా మేము అధికార పక్ష నాయకులే కదా కబ్జాలు చేయడానికి ప్రయత్నం చేస్తా ఉన్నది, కాబట్టి అధికారంలో ఉన్నారు మళ్ళీ ఎమ్మెల్యే గారు మరియు ఎమ్మెల్సీ ఇసాక్ బాషా గారు వారి దగ్గర కూడా మేము పోతామని చెప్పడం జరిగింది. చెప్పడంతో వాళ్ళ దగ్గరికి పోండి, మీకు న్యాయం జరగాలి ముందు, మా దగ్గర వాళ్ళ దగ్గర అని కాదు, ముందు మీకు న్యాయం జరిగితే అందరికీ మంచిదని మేము చెప్పడం కూడా జరిగింది. ఆ తర్వాత వాళ్ళు ఎమ్మెల్యే గారి దగ్గరికి కొన్నిసార్లు, ఎమ్మెల్సీ గారి దగ్గరికి చాలాసార్లు, సుమారు నెలన్నర పాటు వాళ్ళు తిరగడం కూడా జరిగింది. అయినా కూడా అధికార పక్ష నాయకులు వారికి న్యాయం చేయకపోవడం చాలా దారుణమైన పరిణామం.
మీ అధికార పక్షానికి చెందిన నాయకులు, మీ నాయకులు కబ్జాలకు పాల్పడితే అధికారంలో ఉన్న ఎమ్మెల్యే గారు వారికి న్యాయం చేయకపోవడం, ఇంకా మీరు సామాన్య ప్రజలకు ఏం భరోసా ఇస్తారని నేను Social Democratic Party of India తరపు నుంచి ప్రశ్నిస్తూ ఉన్నాము. నెలన్నర, సుమారు నెలన్నర పాటు మీ చుట్టూ వాళ్ళు తిరగడం జరిగింది. ఆ తర్వాత మళ్ళీ మా దగ్గరికి వచ్చారు. అన్న, ఇలా జరుగుతుంది మాతో, ఎలాగైనా మీరే ఇష్యూను మాట్లాడండి, పబ్లిక్లోకి తీసుకొని వెళ్ళండి కూడా చెప్పారు. ఎందుకంటే వీళ్ళు చేస్తున్న దురాగతాల గురించి ప్రజలందరికీ తెలియాలి. nandyla పట్టణంలో రౌడీయిజం, ల్యాండ్ మాఫియా, అధిక వడ్డీలు వసూలు చేసేవాళ్ళు ఎంతోమంది అడ్డు అదుపు లేకుండా మన nandyla పట్టణంలో వారి యొక్క దందాలను కొనసాగిస్తూ ఉన్నారు. ఈ యొక్క అడ్మినిస్ట్రేషన్ ఈ యొక్క ఇష్యూలను భూ కబ్జాదారులకు అధిక వడ్డీలు ఇచ్చే వారికి అదుపు చేయలేకపోవడం చాలా దారుణమైన పరిణామం. వీరిపైన ఉక్కుపాదం మోపాలని కూడా మేము SDPI తరపు నుంచి డిమాండ్ చేస్తా ఉన్నాము. ఇదిలా ఉండగా అబ్దుల్ గఫార్ గారి ఇష్యూ, ల్యాండ్ ఇష్యూ, 16 సెంట్ల ఇష్యూ ఇంకా కోర్టులో జరుగుతూనే ఉంది. కానీ 2 రోజుల క్రితం ఎవరో గుర్తు తెలియని దుండుగలు ఈ యొక్క ఇష్యూ వారి వైపు ఎలాగైనా వెళ్తుందని, న్యాయం వాళ్ళ వైపే ఉంది, ఆ ల్యాండ్ ఇష్యూ వాళ్ళకే వెళ్తుందని భావించి కూడా ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు వేసుకున్న పొలాన్ని, పచ్చటి పొలాన్ని చెరుకు పండించారనుకుంటారు, చెరుకులు ఆ పొలంలో పండించడం జరిగింది. బాగా చేతికి వచ్చిన పంటను ఎవరో గుర్తు తెలియని దుండుగలు కాల్చివేయడం జరిగింది. ఆ యొక్క video ను కూడా మేము మీ ముందర ఉంచుతాము. ఇటువంటి దారుణమైన పరిస్థితులు మనం nandyla పట్టణంలో చూస్తున్నాము. అలాగే మన SDPI పార్టీకి చెందిన రాష్ట్ర ఉపాధ్యక్షులు యూనుస్ గారి స్థలాన్ని కూడా వైఎస్ నగర్లో వారి యొక్క స్థలాన్ని కూడా నేడు భూ కబ్జాదారులు భూ కబ్జా చేయడానికి చూస్తున్నారు. ఆ విషయం కూడా నేడు జరుగుతూ ఉంది. ఎప్పుడు ఊర్లో లేకపోతారు, ఎప్పుడు వీళ్ళు ఊర్లో ఉండరో ఆ సమయం చూసుకొని దుండుగలు వెళ్ళి స్తంభాలు నాటడం, ఆ యొక్క ఇష్యూని మళ్ళీ పెద్దది చేయడం, మేము అడ్మినిస్ట్రేషన్ని సంప్రదిస్తే వాళ్ళు స్పందించకపోవడం, ఇటువంటి పరిస్థితులను మనం nandyla పట్టణంలో చూస్తున్నాము. కాబట్టి మేము SDPI నుంచి ఒకటే ఒకటి కోరుకుంటున్నాము, అడ్మినిస్ట్రేషన్ చేతిలో నుంచి వెళ్ళిపోతే చాలా వరకు గొడవలు కూడా జరిగే అవకాశం ఉంది. కాబట్టి పోలీస్ యంత్రాంగం ఇటువంటి భూ బకాసురుల పైన, ల్యాండ్ మాఫియా పైన, అధిక వడ్డీలు ఇచ్చేవారి పైన ఉక్కుపాదం మోపాలని మేము SDPI నుంచి డిమాండ్ చేస్తున్నాము. ఈ యొక్క అధికార పక్ష నాయకుల వైఫల్యం, మీ యొక్క అధికారంలో ఉన్న ఈ nandyla పట్టణంలో ఇటువంటి దారుణాలు, ఇటువంటి రౌడీజాలు, ఇటువంటి భూ కబ్జాలు జరగడం చాలా మంది ప్రజలు దగ్గర నుంచి చూస్తున్నారు. వచ్చే ఎన్నికల్లో మీకు తప్పకుండా బుద్ధి చెప్తారని తెలియజేస్తూ ముగిస్తున్నాను.